గుప్తా దగ్గరికి ఆరు పరిగెత్తుకుంటూ వచ్చి, గుప్తా గారు నాకు శక్తులు లేవని ఎందుకు అబద్ధం చెప్పారు అని అంటూ ఉంటే, మరి ఏం చేయమంటావు బాలిక, ఇప్పుడు నీకు శక్తులున్నాయని నీకు తెలిస్తే నువ్వు ఊరుకుంటావా? వాటన్నిటినీ దుర్వినియోగం చేస్తావు. అసలే ఈ భూమి మీద దుష్ట శక్తుల సంచారం ఎక్కువగా ఉంటుంది. అప్పుడంతే ఘోర ఎప్పుడెప్పుడు నిన్ను బంధించాలా అని తిరిగి తిరిగి అలసిపోయి ఎక్కడికో వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు నీకు మరొక ప్రమాదం కూడా పొంచి ఉంది. అందుకే నీకు శక్తులు ఉన్నాయన్న విషయం నేను నీకు చెప్పలేదు. ఇకపై ఈ 18 రోజులు నువ్వు మరింత జాగ్రత్తగా ఉండాలి బాలిక అని చెప్పి గుప్తా హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక దాంతో ఆరు, మొత్తానికి ఆ భగవంతుడు నా మీద దయతలిచి నాకు 18 రోజుల పాటు భూమి మీద ఉండే అవకాశమే కాకుండా శక్తులను కూడా ప్రసాదించారన్నమాట. Thank you దేవుడా, ఇక నేను చెలరేగిపోతాను, ఆ మనోహరి అంతో చిత్ర అంతో చూస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. బాలిక బాలిక, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ఉనికి నీ ఇంట్లో వాళ్లకు తెలియకూడదు, తెలిస్తే ప్రమాదం అని చెప్పి చిత్రగుప్త ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు. నువ్వు నీకు వచ్చిన శక్తుల వల్ల ఏ వస్తువునైనా తాకగలవు, కానీ ఆ తాకిన విషయం నీ కుటుంబ సభ్యులకు తెలిస్తే అనర్థం జరిగిపోతుందని చెప్పి గుప్తా ఆరుని హెచ్చరిస్తూ ఉంటాడు. దాంతో ఆరు, గుప్తా గారు మీరెప్పుడు ఇలాగే అంటారు, నన్ను కట్టడి చేయాలని చూస్తారు, పోండి గుప్తా గారు అని చెప్పి అలా ఆడుతూ పాడుతూ డ్యాన్సులు వేసుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక సరిగ్గా అప్పుడే మనోహరి చిత్ర ఇద్దరు కూడా సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. మనోహరి, ఇంకా ఆలోచిస్తున్నావేంటి? ఆరు ఫోటో దగ్గర పూలు పెట్టడం వల్లే కదా ఆ ఆరు భూలోకంలోనే ఉండిపోయిందని స్వామీజీ చెప్పారు. మరి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? త్వరగా అమర్ గదిలోకి వెళ్ళి ఆ కీస్ తీసుకొని ఆ లాక్ ఓపెన్ చేయి. ఇప్పుడు ఎలాగో అమర్ తన గదిలో లేడు కదా అని చెప్పి చిత్ర మనోహరికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో చిత్ర, నేను కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పి అమర్ గదిలోకి వెళ్ళి ఆ కీస్ తీసుకోవాలని మనోహరి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా బాగి గదిలో లేనప్పుడు మనోహరి అమర్ గదిలోకి వెళ్ళి కీస్ తీసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆరు మనోహరి చెయ్యి పట్టుకొని తన చేతిని విరిచేస్తుంది. ఇక దాంతో చిత్ర మనోహరి చెయ్యి ఎవరు విరిచినట్టుగా అనిపించడంతో ఒక్కసారిగా భయంతో వణికిపోతూ ఉంటుంది. ఏమైంది మను నీ చేతికి అని చెప్పి అంటూ ఉంటే, ఎవరో నా చేతిని విరిచినట్టుగా అనిపిస్తుంది, అంటే ఆరు ఆరు ఇక్కడే ఉందా అని చెప్పి మనోహరి భయం భయంగా చుట్టూ చూస్తూ ఉంటుంది. ఏ మనోహరి, నువ్వు ఎన్ని తప్పులు చేసినా కూడా ఒకప్పుడు నా స్నేహితురాలు అన్న జాలితో నేను నిన్ను వదిలేశాను. కానీ నువ్వు మాత్రం నీ బుద్ధిని ఇంకా మార్చుకోకుండా మళ్ళీ మళ్ళీ నా కుటుంబం జోలికి వస్తూనే ఉన్నావు. అసలైనా ఇంకా నా నుండి, నా కుటుంబం నుండి నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావే? వెళ్ళు, మర్యాదగా నీ దారిన నువ్వు వెళ్ళిపో, లేదంటే నీ అంతు చూస్తాను అని చెప్పి ఆరు మనోహరి గొంతు పట్టుకొని గోడకేసి కొడుతుంది. ఇక దాంతో చిత్ర భయంతో వణికిపోతూ, అమ్మో మను, ఆరు నీతోనే ఇలా ఉందంటే నీకు సాయం చేస్తున్నానన్న నన్ను ఏమి చేస్తుందో ఏంటో. బాయ్ మను, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి చిత్ర పరుగు పరుగున అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నేను తలుచుకుంటే ఒక్కసారికే నీ ప్రాణం తీయగలను, కానీ నీలాగా నేను చెడ్డదాన్ని కాదు. అందుకే నిన్ను ప్రాణాలతో విడిచిపెడుతున్నాను. ఇక మీదటైనా నా కుటుంబాన్ని జోలికి రాకుండా మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి ఆరు మనోహరిని గట్టిగా అరవడంతో మనోహరి భయంతో ఆ గదిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత ఆరు ఆ డోర్ లాక్ వేసి బయటకు వస్తూ ఉంటే అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. ఏంటక్క మా రూమ్లో మీరేం చేస్తున్నారు అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే అప్పుడు ఆరు, బాగి నీతో ఒక విషయం చెప్పాలి. మనోహరి ఆయన రూమ్లో నుండి ఆరు ఫోటో ఉన్న కీస్ని దొంగతనం చేసి ఏదో చేయాలని చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనోహరి చేతికి ఆ లాక్ దొరకకూడదు, నువ్వే మనోహరిని అడ్డుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, అసలైనా ఆ మనోహరి ఎందుకక్క ఆరు అక్క ఫోటో చూస్తున్న ప్రతిసారి నాకు అడ్డుపడుతూనే ఉంది. ఇందాక కూడా పిల్లలు ఆ గదిలోకి వెళ్ళడంతో నేను కూడా అక్కడికి వెళ్ళి ఫోటో చూడాలని అనుకుంటే ఈ మనోహరి అడ్డుపడింది. తర్వాత ఆయన ఎందుకు పిల్లలకి రూమ్ కీస్ ఇచ్చావని నా మీదే మండిపడ్డారు. అందుకే నేను ఆరు ఒక ఫోటో చూడకుండానే అక్కడి నుండి రావాల్సి వచ్చిందని చెప్పి బాగి బాధపడుతూ ఉంటే అప్పుడు ఆరు, టైం వచ్చినప్పుడు ఎందుకు ఇదంతా జరుగుతుందో నీకే తెలుస్తుందిలే బాగి, అప్పటి వరకు వెయిట్ చేయని అంటూ ఉంటే మా కేర్ టేకర్ అనామిక కూడా నాతో కరెక్ట్గా ఇదే మాట చెప్పిందక్క, ఎందుకో తెలీదు. చనిపోయిన ఆరు అక్కతో నేను ఫోన్లో మాట్లాడుతూ ఉండేదాన్ని కదా, తనతో మాట్లాడితే ఎలా ఉండేదో మీతో మాట్లాడితే కూడా నాకు అలాగే అనిపిస్తుంది. అలాగే కేర్ టేకర్ అనామికతో మాట్లాడినా కూడా సొంత అక్కతో మాట్లాడిన ఫీలింగ్ కలిగేది. మీ ముగ్గురితో మాట్లాడుతూ ఉంటే ఒకే మనిషితో మాట్లాడుతున్నట్టుగా నాకు అలా ఎలా అనిపించిందక్క అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉంటే, ఎందుకంటే మేం ముగ్గురం ఒకటే కాబట్టి అని చెప్పి ఆరు మనసులో అనుకుంటూ బాగీతో, నీది చాలా గొప్ప మనసు బాగి, ఎవరినైనా సరే ప్రేమగా అక్క అక్క అని పిలుస్తూ మాట్లాడతావు, అందుకే నీకు అలా అనిపిస్తుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. అక్క, మీరు ఎప్పుడు మా ఇంటికి వచ్చినా ఏమీ తీసుకోరు కదా, కనీసం ఈ రోజైనా నా చేతులతో కాఫీ తీసుకోండి అక్క, నేను కాఫీ చాలా బాగా చేస్తాను అని చెప్పి బాకీ అంటూ ఉంటుంది. వద్దు, ఇప్పుడేం వద్దు అని ఆరు అంటూ ఉంటే, అదేంటక్క అలా అంటారు, ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి బాకీ కిచెన్లోకి వెళ్తుంది. అలా బాకీ కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేస్తూ ఉంటే నిర్మలమ్మ ఎవరికమ్మా కాఫీ చేస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదిగోండి అత్తయ్య, పక్కింటక్క చాలా రోజుల తర్వాత మళ్ళీ వచ్చారు, ఆ అక్క కోసమే కాఫీ చేస్తున్నాను అని చెప్పి బాగి అంటుంది. ఇక దాంతో నిర్మలమ్మ ఎప్పుడు ఆ పక్కింటక్క గురించి చెప్పడమే కానీ మాకు పరిచయం చేయలేదు కదా, ఈరోజే వెళ్ళి నేనే ఆ అమ్మాయిని పరిచయం చేసుకుంటాను అని చెప్పి నిర్మలమ్మ హాల్లోకి వస్తుంది. ఇక అక్కడే ఆరు కూర్చొని టెన్షన్ పడుతూ, ఇదేంటి అత్తయ్య గారు ఎవరి కోసమో వెతుకుతున్నట్టుగా వెతుకుతున్నారు, ఒకవేళ నా గురించేనా అని ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ అమ్మాయి ఇక్కడ లేదు కదా, ఒకవేళ వెళ్ళిపోయి ఉంటుందా అని చెప్పి నిర్మలమ్మ అనుకుంటుంది. బాగి కాఫీ తీసుకొచ్చేసరికి ఆరు అక్కడి నుండి జంప్ అవుతుంది. ఇదేంటమ్మా పక్కింటక్క అని చెప్పావో, ఇక్కడ ఎవరూ లేరు కదా అని నిర్మలమ్మ అంటూ ఉంటే, ఇప్పటి వరకు అక్క ఇక్కడే ఉండాలి అత్తయ్య గారు, ఎక్కడికి వెళ్ళిపోయారు మరి ఏంటో, అక్క ఎప్పుడు అంతే సడన్గా వస్తుంది సడన్గా వెళ్ళిపోతుంది అని చెప్పి బాగి అనుకుంటుంది. ఇక తర్వాత కొద్దిసేపటికే అమర్ బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వస్తాడు. ఏమండి కాఫీ తాగండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, నేను వస్తున్నానన్న విషయం నీకెలా తెలుసు అని చెప్పి బాగి అంటుంది. యాక్చువల్గా ఈ కాఫీ పక్కింటి అక్క కోసం చేసింది, సడన్గా తను వెళ్ళిపోయింది, కాఫీ వేడి వేడిగా ఉంది కదా అని మీకు ఇస్తున్నాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అమర్ కాఫీ తాగుతూ ఉంటాడు. అవును బాగి, ఆ పక్కింటి అక్కను పరిచయం చేస్తానని చెప్పావు కదా, మరి పరిచయం చేయలేదేంటని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. నాకు కూడా అదే అర్థం కావట్లేదు అమర్, బాగి కనిపించిన ఆ పక్కింటక్క మనకి మాత్రమే ఎందుకు కనిపించదో తెలియడం లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఈసారి తను వస్తే మాకు ఖచ్చితంగా పరిచయం చేయాలని అమర్ అంటాడు. ఇక దాంతో బాగి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏమండి అక్క పరిచయం చేయొద్దని నాకు కండిషన్ పెట్టింది, ఇప్పుడు ఎలా అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తర్వాత నిర్మలమ్మ అమర్తో, నానా అమర్, నేను పంతులు గారిని ఇంటికి రమ్మని చెప్పాను, ఒకసారి చిత్ర జాతకం వినోద్ జాతకం పరిశీలించి ముహూర్తం పెడతారు కదా అని అంటూ ఉంటే అలాగే అమ్మ మీ ఇష్టం అని చెప్పి అమర్ అంటాడు. ఇక అలా కొద్దిసేపటికే పంతులు గారు వస్తారు. చిత్రను కూడా రమ్మని చెప్పు వినోద్ అని చెప్పి మనోహరి అనడంతో వినోద్ చిత్రకు ఫోన్ చేసి మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకుంటున్నారు, త్వరగా రా చిత్ర అని చెప్పి అంటూ ఉంటాడు. ఇప్పుడే వస్తున్నానని చెప్పి ఆనందంతో మురిసిపోతూ చిత్ర అమర్ ఇంటికి వస్తుంది. ఇక అలా అమర్ ఇంటికి వచ్చిన తర్వాత పంతులు గారు చిత్ర జాతకం వినోద్ జాతకం పరిశీలించాక 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చిత్ర వినోద్ ఇద్దరు ఒకరినొకరు చూసుకొని సిగ్గుపడుతూ ఉంటారు. అయితే ఆ ముహూర్తమే ఖాయం చేసేయండి పంతులు గారు అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అమర్కి సరిగ్గా అప్పుడే రాథోడ్ ఫోన్ చేస్తాడు. సార్, చిత్రను 10 ఏళ్ల వయసున్నప్పుడు ఎవరో పూణేకి సంబంధించిన ఫ్యామిలీ వాళ్ళు దత్తత తీసుకున్నారట సార్ అని చెప్పి అంటూ ఉంటే అమర్ చిత్ర గురించిన ఆ నిజం తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతాడు. పెళ్ళికి ఎవరెవరిని పిలుస్తున్నావు చిత్ర అని చెప్పి అంటూ ఉంటే నేనొక అనాథని కదా సార్, నాకంటూ ఎవరున్నారు పిలవడానికి అని చెప్పి చిత్ర అంటూ ఉంటుంది. సార్ ఏంటి సార్, ఇప్పుడు మన పెళ్ళి జరగబోతుంది, మా అన్నయ్యను బావగారు అని పిలువు అని చెప్పి వినోద్ అంటూ ఉంటాడు. అలాగే వినోద్ అని చెప్పి అంటే బావగారు నేను అనాథని, నా తరపున పెళ్ళికొచ్చే వాళ్ళు ఎవరూ లేరు, నాకంటూ ఉన్నది మనో మాత్రమే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అమర్ అదేంటి నిన్ను దత్తత తీసుకున్న ఫ్యామిలీని పిలవడం లేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో చిత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. చిత్ర నిన్ను దత్తత తీసుకోవడం ఏంటి, ఏంటన్నయ్యా ఇది అని అంటూ ఉంటే చిత్రని అడుగు అని అమర్ అంటాడు. దాంతో అమర్ చెప్పు చిత్ర, 10 ఏళ్ల వయసున్నప్పుడు నిన్ను ఒక కుటుంబం దత్తత తీసుకున్నారు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చిత్ర ఏం చెప్పమంటారు బావగారు, 10 ఏళ్ల వయసున్నప్పుడు వాళ్ళు నన్ను దత్తత తీసుకుంటున్నారని చెప్పి చాలా సంతోషపడిపోయాను. కానీ నన్ను దత్తత తీసుకున్న కొద్ది రోజులకే వాళ్లకు పిల్లలు పుట్టేశారు. దాంతో నన్ను అస్సలు ప్రేమగా చూడలేదు. ఆ ఇంట్లో వెట్టి చాకిరీ చేయించేవారు, చదువు కూడా మాన్పించారు. అందుకే నేను ఎంతో కష్టపడి ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చేసాను. అప్పటి నుండి మళ్ళీ అనాథగా బతుకుతూ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ నా జీవితం నేను గడుపుతున్నాను. అందుకే అలాంటి వాళ్ళు నా తల్లిదండ్రులని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పి చిత్ర అమర్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో వినోద్ ఇంట్లో వాళ్ళు వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. చిత్ర ఎమోషనల్ అవుతున్నట్టుగా నటిస్తూ అక్కడి నుండి వచ్చేస్తుంది. ఇక మనోహరి చిత్రతో ఏంటి చిత్ర ఇదంతా, ఇప్పటి వరకు ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అంటూ ఉంటే మనో అప్పుడు 10 ఏళ్ల వయసున్నప్పుడు నన్ను దత్తత తీసుకున్నారు, నీకు కూడా గుర్తుంది కదా, వాళ్ళకు పిల్లలు పుట్టిన తర్వాత కూడా నన్ను నిజంగానే ప్రేమగా చూసుకున్నారు. కానీ ఆస్తిలో మాత్రం నాకు 25%, వాళ్ళకు పుట్టిన పిల్లలకు 75% ఇద్దామని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు. అందుకే నాకు నచ్చక ఇంట్లో నగలు, డబ్బులు ఇవన్నీ కూడా కొట్టేసి అక్కడి నుండి వచ్చేసాను. ఆ తర్వాత ఆ డబ్బు నగలతో నేను లగ్జరీ లైఫ్ అనుభవించాను. ఆ డబ్బులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలియని స్థితిలో నిన్ను కలుద్దామని హైదరాబాద్కి వచ్చాను. అప్పుడే వినోద్తో నా పరిచయం ఏర్పడిందని చెప్పి చిత్ర మనోహరికి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతూ, నాకు కూడా నీ గురించి తెలియని రహస్యాలు చాలానే ఉన్నాయని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా చిత్ర మనోహరితో అన్ని నిజాలు చెప్తూ ఉండగా ఆరు చాటుగా ఉండి ఇదంతా కూడా వింటూ ఉంటుంది. అమ్మో, అంటే చిత్ర ఇంత డేంజర్ మనిషా? ఒకవేళ రేపు వినోద్కి చిత్రకు పెళ్లి జరిగితే ఇలాగే ఈ ఇంట్లో డబ్బు నగలు కూడా కొట్టేసి వెళ్ళిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, వినోద్కి అన్యాయం జరగకూడదు అని చెప్పి ఈ పెళ్ళిని ఆపాలని ఆరు బాగీకి ఈ విషయాలన్నీ చెప్పాలని నిర్ణయించుకుంటుంది. ఇక తర్వాత బాగీ అమర్తో, ఏవండి, చిత్ర గురించి మనకి ఇంకా పూర్తి వివరాలు తెలియదు కాబట్టి 2 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టుకోవడం కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది. కొద్ది రోజులు పెళ్లిని వాయిదా వేద్దామని అంటూ ఉంటే, అవును పంతులు గారు, మేము మళ్ళీ మీకు ఫోన్ చేస్తామని చెప్పి అమర్ పంతులు గారికి చెప్పడంతో పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక తర్వాత ఆ రోజు రాత్రి బాగి ఒంటరిగా లాన్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు ఆరు బాగి దగ్గరికి వచ్చి, బాగి, నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఆ చిత్ర ఉంది కదా, చిత్రని తన తల్లిదండ్రులు బాగానే చూసుకునేవారట. కానీ ఆస్తిలో తనకు 25% వాటా మాత్రమే ఇస్తామన్నారని ఆ తల్లిదండ్రులను కూడా మోసం చేసి ఇంట్లో ఉన్న డబ్బు నగలు మొత్తం తీసుకొని పారిపోయి వచ్చేసిందట అని చెప్పి ఆరు బాగీకి చెబుతూ ఉండడంతో ఈ విషయాలన్నీ మీకెలా తెలుసక్క అని చెప్పి బాగీ ప్రశ్నిస్తూ ఉంటుంది.